విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకు నమస్కారాలు. విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకొని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి జూన్ మాసంలో ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, విదేశీ పరంగా ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, తర్వాత పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. మరి ఈ రాశిలో జన్మించిన వారికి ఏ విధంగా చూసుకోవాలి అనుకుంటే మీ పేరులో హీ అనే అక్షరం, హు అనే అక్షరం, హే, హో, the, D, do, day, do అనే అక్షరములు మీ పేరులో మొదటే అక్షరంగా కలవారు ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలు చూసుకుంటే తప్పకుండా సరిపోతుంది. ఈ ద్వాదశ రాశులకి లో కర్కాటక రాశికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. లగ్నంలో కుజుడు సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో శని సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, లాభస్థానంలో రవిపుత్రుడు సంచరిస్తున్నారు, వ్యయ స్థానంలో గురువు సంచరిస్తున్నారు. ఈ మాసం అంతా కూడా కొంత ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి, తొందరపాటుతనాన్ని తగ్గించుకోండి, కొంత కోపాన్ని తగ్గించుకోండి. ప్రేమికుల మధ్య మాట మాట పట్టింపులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కొంచెం కలహాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు కస్టమర్ల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు తోటి సహచరులతో కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వ్యాపారస్తులకు కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. నష్టాలు రాకపోయినా కొంత లాభాల్లో కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గతంలో చేసినటువంటి పనులకు కొంత నిందారోపణలు, కొంత ఇబ్బందులు పడవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. జీవన విధానంలో కొంత మార్పు చేసుకోవాలన్న ఆలోచనతోటి కొంత మార్పుని మీరు చేసుకోగలుగుతారు. వాహన ప్రమాదాలు కొంచెం ఉన్నాయి కాబట్టి అతి వేగాన్ని తగ్గించుకోండి. మంచి సమయంలో బయలుదేరండి. మీరు కారు నడిపేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడద్దు. కొంత జాగ్రత్తగా ముందుకు సాగండి, గమ్యాన్ని చేరుకోండి. ఉద్యోగస్తులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. అధికారులతో మంచి గుర్తింపు పొందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగ కార్యాలయాల్లో బయట వ్యక్తులతో కయ్యానికి కాళ్ళదువ్వద్దు. అలాగే బంధువర్గం వారితో అభిప్రాయ భేదాలు ఉన్నాయి కాబట్టి స్నేహితులతో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ధర్మంగా ఉంటారు, నీతి నిజాయితీగా నడుచుకుంటారు కాబట్టి మీరు ఎప్పటికైనా విజయాన్ని సాధించుకోగలుగుతారు. కొత్త కొత్త కోర్సుల్లో విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. కోపం, ఆవేశం కంట్రోల్ చేసుకోండి. ఏ పని ప్రారంభించినా కొంచెం లేట్ అవుతుంది కానీ విజయాన్ని సాధించగలుగుతారు. అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. స్వార్థపరులు ఉన్నారు, వారు స్వార్థం కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత బెట్టింగ్ల జోలికిను, లాటరీలు, బెట్టింగ్లు వాటి జోలికి వెళ్ళకండి. ధనం నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. గృహాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, ఒకటికి 10 సార్లు ఆలోచించి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. డాక్యుమెంట్స్ కూడా ఒకటి 4 సార్లు చూసుకోండి, లేకపోతే నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. తర్వాత వాహనాలు రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు కూడా ఒకటి 10 సార్లు చెక్ చేసుకుని వాహనం రిజిస్ట్రేషన్ చేయించుకోండి. పాత వాహనాలు అయితే, కొత్త వాహనం అయితే డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులన్నీ కూడా కొన్ని తీర్చుకోగలుగుతారు. రుణ బాధలు తగ్గించుకోగలుగుతారు. బ్యాంకు నుంచి కొన్ని రుణాలు కూడా చివరిలో వచ్చేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కుటుంబ పరంగా కొంత ఖర్చులు పెట్టవలసినటువంటి బాధ్యత మీకు ఏర్పడుతుంది. కుటుంబానికి కొంత దూరంగా ఉండవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చంచల స్వభావంతో ముందుకు సాగుతుంటారు. అలా సాకండి. ఒకదాని మీదనే కాన్సన్ట్రేషన్ చేసుకోండి. విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోండి. వివాహాది శుభకార్యాలు కొంచెం లేట్ అయినా కానీ మంచి సంబంధాలు మీకు దొరుకుతాయి. తల్లిదండ్రులకు పిల్లల వలన మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు. వ్యాపారంలో కొంత మెంటల్ టెన్షన్స్ వచ్చే సూచనలు ఉన్నాయి. సినిమా రంగంలోనూ, మీడియా రంగంలోనూ, టీవీ రంగంలోనూ వారికి కొంత టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా కొంత మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే వీరు ఇవన్నీ పోవాలి అనుకున్నప్పుడు శివుడికి అభిషేకం చేయించుకోండి. పేదవారికి మీకు తోచిన విధంగా దానం చేసుకోండి. మీ వ్యక్తిగత జాతకాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. మీకు గ్రహాలు ఏ బాగలేదో తెలుసుకుంటే ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని నా దగ్గర దొరుకుతాయి. అలాగే నవగ్రహాలకు సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, జాబ్లో ఇబ్బంది పడుతున్నారా జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. బిజినెస్లో ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్ డెవలప్ కావట్లేదు, బిజినెస్ సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత కాన్సన్ట్రేషన్ లేదా పిల్లలకి మంచి కాన్సన్ట్రేషన్ కానీ, పితృదోషాలకి, మహాకాల సర్పదోషం, బ్లాక్ మ్యాజిక్, అనేక రకాల ఆయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు, విజయవంతంగా ముందుకు సాగలుగుతారు, మీరే 10 మంది చెప్పగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.